రామ్ లల్లా విగ్రహానికి వాడిన కృష్ణ శిల వయసెంతంటే ayodhya లో రామ్ లల్లా విగ్రహ ప్రాణప్రతిష్ఠ అంగరంగ వైభవంగా జరిగింది. కాగా బాలరాముడి విగ్రహాన్ని కృష్ణ శిలపై చెక్కారు. అందరూ ఆ బ్లాక్ గ్రానైట్ గురించి తెలుసుకుంటున్నారు. కృష్ణ శిల గురించి ఆసక్తికర విషయాలు బయటకొస్తున్నాయి. దాదాపు రెండు వందల యాభై కోట్ల ఏళ్ల క్రితం ఆ రాయి ఏర్పడిందని సమాచారం. కృష్ణశిలపై యాభై ఒక్క అంగుళాల బాలరాముడిని శిల్పి యోగిరాజ్ ఆరు నెలలు కష్టపడి చెక్కారు. కర్ణాటకలోని మైసూరు జిల్లా జయపుర గ్రామంలోని గ్రానైట్ గనుల నుంచి ఈ శిలను తీసుకున్నారు. ఇక్కడ హై క్వాలిటీ గ్రానైట్స్ ఉంటాయి. విగ్రహం కోసం వాడిన గ్రానైట్ ప్రీకాంబ్రియన్ యుగానికి చెందినదిగా శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఆ శిలలు దాదాపు నాలుగు వందలు కోట్ల ఏళ్ల క్రితం ఏర్పడినట్లు అంచనా వేస్తున్నారు. భూమి సుమారు నాలుగు వందల యాభై కోట్ల ఏళ్ల క్రితం ఏర్పడింది. కాగా బాలరాముడి విగ్రహానికి వాడిన కృష్ణశిల భూమి వయసులో సగం ఉన్నట్లుగా భావిస్తున్నారు. రామ్లల్లా కోసం గ్రానైట్ చాలా కాలం మన్నికగా ఉంటుందన్నారు ఎన్ఏఆర్ఎం డైరెక్టర్. ఎలాంటి వాతావరణాన్ని అయినా ఆ గ్రానైట్ తట్టుకోగలదు. దేశంలోని ఉష్ణోగ్రతల్లోనూ ఆ కృష్ణశిల వేల సంవత్సరాల పాటు పదిలంగా ఉంటుందన్నారు. లావా చల్లారిన తర్వాత ఈ శిల ఏర్పడిందని, అందుకే ఇది చాలా గట్టిగా ఉంటుందన్నారు. నల్ల గ్రానైట్లో ఉన్న గుణాల వల్ల ఆ శిలకు ఎలాంటి ఆకృతైనా ఇవ్వొచ్చు. రాయిలో సాంద్రత ఎక్కువగా ఉంది. ఎలాంటి రంధ్రాలు పడవు. ఇలాంటి గుణాల వల్ల రాయిలో చీలికలు ఏర్పడటం చాలా తక్కువ అని తెలిపారు. బ్లాక్ గ్రానైట్ కు నీటిని పీల్చే గుణం ఉండదు. కార్బన్తో రియాక్ట్ అయ్యే గుణం లేదు. అందుకే ఆ శిలను ఎన్నుకున్నారు. కొత్తగా నిర్మించిన ayodhya రామాలయం కోసం అత్యంత నాణ్యమైన శిలలు వాడామన్నారు. new టెక్నాలజీ, ఇంజనీరింగ్ ప్రొసీజర్స్ ద్వారా ఆ రాళ్లు చాలా కాలం పాటు మన్నికగా ఉండేలా ఆలయాన్ని నిర్మించినట్లు తెలిపారు. వెయ్యి ఏళ్ల పాటు అలానే ఉండేలా ఆలయాన్ని నిర్మించినట్లు తెలిపారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.